అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో మూడంలో చేయకూడని పనులు, చేయదగినటువంటి పనులు ఏమిటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మొదటిసారి కనుక మన ఛానల్ను చూసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా శుక్రమూఢ్యమి ప్రారంభం, ముగింపు తేదీల గురించి మనం వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పై ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలకు శుక్రమూఢ్యమి ప్రారంభం అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో మాఘమాసం అదేవిధంగా ఏకాదశి పదమూడవ తేదీన శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు శుక్రమూఢమి, అంటే ఇది ఈ రోజులని మనం మూడం కోవచ్చు, మూడాలు ప్రారంభం అవుతాయని మన పెద్దలు అంటూ ఉంటారు కదా. ఈ సమయంలో మనం ఇలాంటి మంచి పనులను మనం ఎవరు కూడా ఆచరించరు. ఈ రోజులని మనం మూడంగా చెప్పుకోవచ్చు. ఈ శుక్రమూఢమిలో చేయకూడని వంటి పనులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడంలో ఉపనయనం, వివాహం, పెళ్లి చూపులు, లగ్నపత్రిక రాసుకోవటం, పుట్టు వెంట్రుకలు తీయటం, దేవతల ప్రతిష్టలు, అదేవిధంగా చెవులు కుట్టించడం, మంచి శుభకార్యాలు మనం ఎవరు కూడా ఆచరించకూడదు. శంకుస్థాపన, గృహ ప్రవేశాలు, ఇల్లు మార్చడం, అద్దె ఇల్లు కూడా మార్చడం అలాంటివి చేయకూడదు అన్నమాట. వాహనాలు కొనుగోలు చేయడం, కొత్తగా వ్రతాలను ఆచరించడం మొదలుపెట్టేవారు అసలు కూడా ఈ నెలలో మనం ఆచరించకూడదు. అదేవిధంగా ఇది ఎప్పుడు ప్రారంభమవుతుందంటే నవంబర్ ముప్పై ఒకటి నుండి పదమూడు ఏకాదశి రోజు వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈ డెబ్బై ఆరు రోజుల పాటు మనం ఏ మంచి పని కూడా చేయకూడదు. ఈ విధంగా ఎవరైతే మూడంలో మంచి పనులను చేస్తారో వారు ఆ పని అనేది సంపూర్ణంగా పూర్తి కాదన్నమాట. వారికి ఏ పని చేసినా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఈ మూడంలో ఏ పని కూడా ప్రారంభించకూడదు. ఏదైనా సరే నవంబర్ ముప్పై తేదీలోపే మనం ఏ పనైనా కూడా పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా మనం చేసే పనిలో శ్రద్ధ, భక్తి అనేది ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఏ పని చేసినా చక్కటి విజయం అనేది ప్రాప్తిస్తుంది. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.